Hello, welcome to Cook with R M. ఈరోజు గోంద్ లడ్డు ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా తీసుకోండి. ఇక్కడ నేను డెసికేటెడ్ కోకోనట్ ఉపయోగించాను. ఈ లడ్డూకి నార్మల్ కొబ్బరి కంటే డెసికేటెడ్ కోకోనట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇది గోంద్, ఇది ఎడబుల్ గమ్. దీన్ని ఇది ఒక గమ్ అంటారు. దీన్ని తినవచ్చు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. దీనికి మొదటగా ఒక కడాయి తీసుకొని దానిలో వేరుశనగ పప్పులు వేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో అదే కడాయిలో గసగసాలు కూడా వేసుకొని కలర్ మారేంత వరకు ఫ్రై చేసి ఇప్పుడు మీ వీడియోలో చూపించిన విధంగా చూడండి, కలర్ మారుతుంది కదా, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో డెసికేటెడ్ కోకోనట్ వేసుకొని ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కలర్ వైట్గానే ఉండాలి. కొంచెంసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే కడాయిలో కొంచెంగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్, ఇక్కడ నేను కొంచెం పిస్తా, కొంచెం బాదం, కొంచెం జీడిపప్పుని వేశాను. ఇది కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కొంచెంగా నెయ్యి వేసుకొని కడాయిలో గోంద్ దీన్ని వేసుకొని కొంచెం ఫ్రై చేయాలి. ఇది ఫ్రై చేసినప్పుడు ఇది పాప్ అయ్యి బాగా ఉబ్బి పెద్దదిగా అవుతుంది. ఇలా మనం తీసుకున్న గోందునంతా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ గోందు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది నరాలకు చాలా మంచిది. ఇది మనము తిన్నామంటే ఇది ఒంటికి ఆరో బాడీకి కొంచెం వేడినిచ్చి వామ్గా ఉంచుతుంది. అదే కడాయిలో కొంచెం నెయ్యి వేసి గోధుమ పిండి వేసుకొని మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. గోధుమ పిండి ఫ్రై అయిన తర్వాత అదే కడాయిలో బెల్లం కూడా వేసుకొని కొంచెంగా నీళ్లు వేసుకొని దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇది బాగా పాకం రావాల్సిన పని లేదు. బబుల్స్ వచ్చేటప్పుడు మనము దీన్ని మిగిలిన పదార్థాలన్నీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఉపయోగ దీనిలోనే కొంచెం ఇలైచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు బబుల్స్ వస్తున్నాయి కదా, దీనిలో ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న గ్రౌండ్నట్ స్విచ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ ఉండకూడదు, ఎందుకంటే ఇది ఎక్కువ గట్టి పాకం అయిపోతుంది. స్విచ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగ పప్పు, డ్రై ఫ్రూట్స్, టూటీ ఫ్రూటీ కొంచెం వేసాను, కలర్ఫుల్గా ఉంటుందని. గసగసాలు, డెసికేటెడ్ కోకోనట్, గోధుమ పిండి అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోందుని చేత్తోనే మెత్తగా నలిపి ఇది పౌడర్ అయిపోతుంది. దీన్ని కూడా కలుపుకొని లడ్డూలాగా చేసుకోవాలి. ఈ గోందుని మిక్సీలో వేసుకొని కూడా పొడి చేసుకోవచ్చు, కానీ ఇది చేత్తోనే బాగా పొడి అయిపోతుంది. తర్వాత కొంచెంగా నెయ్యి కూడా వేసుకోవాలి దీనిలో. ఈ గోందు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మన ఫుడ్లో దీన్ని మనము యాడ్ చేసుకుందాము. పిల్లలకి పిజ్జా, బర్గర్స్ అవి కొనిచ్చేదానికంటే ఇలాంటి హెల్దీ హెల్దీ లడ్డు తయారు చేసి ఇచ్చామంటే చూడండి మనం ఎంత ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకున్నాము.
ఎంతైనా ఎప్పుడైనా home made is the best. Thank you for watching. Thank you for your time. మరికొత్త వంటకంతో తిప్పి మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్.